హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ? సూపర్. ఇగో మేము ఒక ఇవాళ ఛాలెంజ్ తోని మీ ముందుకు వచ్చినాం. ఏంటిదంటే నా బిడ్డతో ఛాలెంజ్ చేయాలని బాగా కోరికుండే నాకు. ఎందుకంటే ఈ ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టం. అర్థమైందా? ఇది ఏ ఫ్రూటో? చింతవల్క పండు.
Custard apple.
నీకు కూడా ఇష్టమేనా?
నాకు కూడా ఇష్టం, కానీ నాకు తిను రాదు గైస్. ఫస్ట్ మా మమ్మీ ఎక్స్పర్ట్.
నాకు ఇది చిన్నప్పటి నుంచి నాకు చాలా అంటే చాలా ఇష్టం.
కానీ నాకు కూడా ఇష్టం.
కానీ ఒక్కటే ఫ్రూట్తో నచ్చినాం, ఎందుకంటే మా బేబీ ఎక్కువ తినలేకపోతుంది. అందు గురించే నేను చేయాలని అనుకుంటున్నా. మరి చూద్దాం ఎవరు విన్నర్ అవుతారో. ఛాలెంజ్ రెడీయా నువ్వు?
Ready ready.
ready? మీరందరూ కూడా వెయిట్ చేయండి, మేము ఎలా ఫటాఫట్ ఫినిష్ చేస్తాము. చలో 2 3 స్టార్ట్.
1 2 3 start.
Niharika.
Guys, నాకు వెళ్తలేదు ఇది.
ఏమి ఏమి తీయ తీయ ఉంది, మస్తు ఉంది. గింజలు ముంగకు నిహారిక, నీట్గా తినాలి. ఎట్లుంది? తీయగుందా?
బాగా ఉంది.
నాది ఆఫ్ అయిపోయింది.
నాది అయిపోయింది, నాది అయిపోయింది. నాకు ఇంకా అట్లే ఉంది గాయ్స్. అన్ని గానా ఎట్లున్నాయి ఇలా?
చింతవలక పండు అంటే ఇత్తులు ఉంటాయి కదా, తిని తిని జల్ది జల్ది తిను. ఓరు విన్నరు, ఓరు విన్నరు.
నేనే నేనే నేనే
విన్ అయిన వాళ్ళకు ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది, అది కూడా నీ ఫేవరెటే.
ఏంటిది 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 మమ్మ?
చెప్తే చెప్తే తిని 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 జల్ది.
నాది అయిపోయింది అన్నట్టు మొత్తం మొత్తం క్లీన్ ఉంచాలి. గంటలు అయిపోయింది, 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 మొత్తం అయిపోయింది.
మొత్తం తినాలి, మొత్తం మొత్తం.
మొత్తం మొత్తం తినేసిన.
నోట్లుందా? నోట
ఆ
నా నోట్లున్నది.
ఆ నా లేదు, నేను విన్నా, నేను విన్నా.
ఓకే, Very good.
ఇప్పుడు సర్ప్రైజ్
మొత్తం చూపెట్టండి, చూడండి మేము మస్తు అంత మంచిగా ఫినిష్ చేసినాం. Winner is Niharika.
Niharika విన్నర్కి ప్రైజ్ అంతా మమ్మీ తెచ్చింది.
నిహారికకు Chocobar chocolate ice cream.
Chocolate.
Good. Okay, bye.
Bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Next video చేద్దాం.
Until then, bye bye.
bye. Next వీడియోలో కలుద్దాం ఇంకొక కొత్త ఛాలెంజ్ వీడియోతోని. బాయ్ బాయ్.